అమ్మా, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు లేని విధంగా బీసీ సోదరుల పైన దాడులు జరుగుతున్నాయి. ఒకటి అమర్నాథ్ గౌడ్ కుర్రోడు, వాళ్ళ అక్కని వైకాపా నాయకులు వేధిస్తున్నారని గ్రామ పెద్దలకి వెళ్ళి కంప్లైంట్ చేసినందుకు అమర్నాథ్ గౌడ్ని చితకబాది అతను చదువుతున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోరులో కుక్కేసి కాలు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు వైకాపా నాయకులు. ఇంకో పక్కన నందం సుబ్బయ్య, మా చేనేత సోదరుడు, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు చేస్తున్న అరాచకాలపైన పోరాడినందుకు ఒకరోజు పిలిచి అందరు ముందల ఎమ్మెల్యే ఆయన తమ్ముడు కలిసి నరికేశారు. ఆనాడు పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసమ్మా? కనీసం ఆ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించేదానికి సంఘ పెద్దలు భయపడ్డారు. పాపం వాళ్ళ భార్య అపరాజిత గారు వెళ్ళి శవాన్ని దగ్గర కూర్చుని పోరాడింది. ఇట్లా దాదాపు అరవై నాలుగు మంది బీసీ సోదరుల్ని ఈ ప్రభుత్వం చంపేసింది. బీసీ సోదరుల్ని అడ్డగోలుగా వాళ్ళపై ఈరోజు కేసులు పెడుతున్నారు. మా లెక్క ప్రకారం ఇప్పటికి ఇరవై ఆరు వేల మంది బీసీ సోదరులపైన దొంగ కేసులు పెట్టింది ఈ ప్రభుత్వం. అందుకే ఈ సభాముఖంగా బీసీ సోదరులందరికీ హామీ ఇస్తున్నా, మూడు నెలలు ఓపిక పట్టండి, బీసీల రక్షణ కోసం ఒక ప్రత్యేక రక్షణ చట్టం మేము తీసుకొస్తాం.